గౌరవనీయులు పెద్దలు మన నియోజకవర్గ శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి అన్న గారికి ఆవిష్కరించబోతున్నాం. మరి శిలాఫలకానికి ఆవిష్కరణ కార్యక్రమాన్ని గౌరవనీయులు పెద్దలు మన నియోజకవర్గ శాసనసభ్యులు అన్న మనోహర్ రెడ్డి అన్న గారు ఇప్పుడే శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తారు. అందరూ కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలా. ఇది రాష్ట్రంలోనే ఒక మన దిక్సూచి కాబట్టి అది మన అన్న మనోహర్ రెడ్డి జెండా రోజు కార్యక్రమం రోజు ఎగురుతుంది. అదే విధంగా మనకు మన అభివృద్ధికి సూచికగా మన జాతీయ జెండాను నొక్కి కార్యక్రమాలు ప్రారంభించారు. వారి కరకమల హస్తముల చేత ప్రారంభించబడినటువంటి జాతీయ జెండా కార్యక్రమము మన మున్ముందు కూడా మనకు అభివృద్ధిని సూచిస్తుందని వారి కరకరముల హస్తముల చేతుల జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మనం అందరం పాలు పంచుకోవడం కూడా మూడు రంగుల మువ్వెన్నెల జెండా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న గారు, మరియు వైస్ చైర్మన్ కృప గారు, మరియు గౌరవ కౌన్సిలర్లు, గౌరవ కౌన్సిల్ సభ్యులు బ్యాండ్తో నిర్వహిస్తున్నారు. ఇది ప్రత్యేక ఆకర్షణ. చూడండి, కొత్త ఆవిష్కరణ ఆవిష్కరించబడిపోతుంది. మూడు రంగుల మువ్వెన్నెల జెండా వంద ఫీట్లైన చూడండి, కొత్త ఆవిష్కరణ ఆవిష్కరించబడిపోతుంది. మూడు రంగుల మువ్వెన్నెల జెండా వంద ఫీట్లైన వంద చిన్నారులు గంగోత్రి విద్యాలయం మరియు నేతాజీ గురుకుల వాళ్ళు వారి బ్యాండ్ మేళంతో ప్రత్యేకంగా జాతీయ జెండాకు వందన కార్యక్రమం చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పవన్ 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 ఎక్కడెక్కడ మెట్ల పైకి జాతీయ జెండా వంద ఫీట్ల ఎత్తులోకి ఎగురుతుంది.
మేడం రెడీ, అందరు చూడండి ఒకసారి.
కొత్త రూపు సంతరించుకుంది. అభివృద్ధికి దిక్సూచిగా ఈ కార్యక్రమం.
ప్రశాంత్ ఓకే.
శిలాఫలక కార్యక్రమం ఆవిష్కరణ ఇప్పుడే జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.